ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళి గుడికి వెళ్ళిన తర్వాత అవని ప్రెగ్నెంట్ అని తెలిసింది అని శ్రీకర్ అందరికీ చెప్పడంతో వేదవతి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగా, అంతలో సుజాత అవనిని ఆ రోజు చూపించిన డాక్టర్ని తీసుకొచ్చి అత్తయ్య అని పిలుస్తూ ఉండగా, అక్క నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని అవని పరిగెత్తుకుంటూ వెళ్లి సుజాతకి చెప్తూ ఉండగా, నీకు సంతోషంగా ఉందేమో, నాకైతే సంతోషంగా లేదు అని సుజాత అంటూ ఉండగా, చూడమ్మా అవనికి ఏం కాదు, అమ్మవారి ఆశీర్వాదమే కాదు అవనిలో అమ్మవారి శక్తి కూడా ఉంటుంది అని వేదవతి చెప్తూ ఉండగా, నీ నిర్ణయం ఏంటవని అని సుజాత అడుగుతూ ఉండగా, నువ్వు ఎన్నిసార్లు అడిగినా నా నిర్ణయం అదే అక్క, బిడ్డ పుట్టాల్సిందే, ఈ విషయంలో ఇక మీరు జోక్యం చేసుకోకండి సుజాత గారు అని అవని చెప్తూ ఉండగా, ఇక సుజాత షాక్ అయిపోతూ, నువ్వు బిడ్డల్ని కంటే కష్టాలు పాలవుతావని ఆ జంగమ దేవర్ గారే చెప్పారే అని సుజాత నిజం చెప్పేస్తూ ఉంటుంది. దాంతో అవని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి అయినా కూడా అవని బిడ్డని కంటాను అని నిర్ణయం తీసుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం ఫ్రెండ్స్.